ఇదేమో ఎర్ర పువ్వు ఏమో చిక్కుడు, బఠానీగేమో ఇట్లా తెల్లగా ఉంటాయి. బఠానీ కాయలు వస్తున్నాయి చూడండి. ఫస్ట్ టైం బఠానీలు కాంచుతున్నా నేను మన మిద్దె తోటలో. అమ్మ వచ్చిందండోయ్, నాకు కనపడలేదు. ఇదిగోండి, <laughs> ఎంత ఆనందం అండి ఇట్లా. నమస్తే అండి. మొక్కలకి నీళ్ళు పడటానికి వస్తే మందార పువ్వులు చూసి షాక్ అయ్యానండి. వాళ్ళ మందారాలు ఎన్ని రంగులు పూసినాయో చూడండి, ఎంత అందంగా ఉన్నాయి అసలు. ఇది ఒకే కలర్కి నాకు ఈ మొక్క కావాలి అంటే దొరకట్లేదు. నేను ఇది ఎప్పుడో తీసుకున్నాను. ఇదిగోండి, ఒకటే మొక్కకి 3 పువ్వులు, కలర్స్ తేడా. ఇదిగోండి, ఇది ఎంత బాగుంది చూడండి, పింకు ఎంత అందంగా ఉందో. ఇది నిన్న అంకులు ఇది తీసుకున్నారు, ఈ కలర్ బాగుందని ఒక 3 కలర్స్ తీసుకొచ్చారు. ఇటు రండి. ఇది పెద్ద మందారం, మీకు తెలుసు ఎన్ని పూలు పోస్తుందో. ఇది ముద్ద మందారం. ఇదిగోండి, ఈ ముద్ద మందారాలు నిన్న 4 పూసినాయి, వాళ్ళు 2 పూసినాయి. ఇటు రండి, ఇట్లా వచ్చి చూడండి ఎంత అందంగా ఉందో. ఇటు రండి, ఇట్లా వచ్చి చూడండి. మల్బరీస్ చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయి అసలు, ఎంత అందంగా ఉన్నాయో మల్బరీస్. ఫుల్ బ్లాక్ వచ్చి నాకు గొద్దాం. తింటే పక్షులు తింటే తింటే వాటి ఇష్టం. ఎంత అందంగా ఉందో. నేను స్నానం చేసి నాకు వచ్చి కోసుకెళ్ళి భగవంతుడికి సంతోషంగా పెట్టుకుంటాను. అందుకు నీళ్ళు పడుతున్నా మొక్కలకి. చెప్పాగా 2 రోజులకి ఒకసారి పడతాను అని. అసలు ఉడతలు మేము కాయలకి క్లాత్ కడతాం మర్చిపోయాము. జాంకాయలు చూద్దురు కానీ రండి. అసలు ఈ కొమ్మని చూడండి ఎన్ని కాస్తున్నాయో అసలు ఎన్నో. ఇట్టించి చూడండి, ఇటించి బాగా కనపడుతుంది అసలు ఎన్నో, ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, అసలు ఈ చెట్టున జాంకాయలు చిన్న కాయి ఎర్రగా ఉంటుంది, భలే తీగా ఉంటున్నాయి. మేము కోసుకుని తినేస్తున్నా పైకి వచ్చినప్పుడు. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి, నా దగ్గర ఎక్కువ రెడ్ కలర్ ఉన్నాయి. ఇట్లా ఉడతలు నేను మర్చిపోయాను, ఉడతలు ఇట్లా కోసుకుని తినేసి కింద పడేస్తున్నాయి. మేము కూడా మొక్కలకి ఎరువుగా అయిపోతుందని అట్లా వేసేస్తున్నా. కంపల్సరీ మొక్కకి మైక్రోన్యూట్రియంట్స్ అందించండి. ఎప్సమ్ సాల్ట్, మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వండి. మీ దగ్గర గ్రాన్యూల్స్, ఆర్గానిక్ గ్రాన్యూల్స్ నేను మన ఛానల్లో కూడా ఉన్నాయి, అది ఇవ్వండి. నేను పూత మీద ఉందని అన్ని చెట్లకి ఎప్సమ్ సాల్ట్, మన మైక్రో న్యూట్రియంట్స్ నేను ఆర్గానిక్ గ్రాన్యూల్స్ సంజయ్ మేడం గారి దగ్గర నుంచి తెప్పించుకున్నాను, అవి ఇచ్చాను. ఇదిగోండి గంగవాయిలు, గంగవాయిలు ఎంత బాగా పెరుగుతుందో చూడండి. గంగవాయిలు వేసుకున్నాను. ఇది ఎర్ర గంగవాయిలా మరి ఏంటో తెలీదు, మొలుసుని అట్లా అన్నిట్లోనూ నాకు ఇట్లా మల్చింగ్గా ఉపయోగపడుతుంది. ఇక పండగ వెళ్ళిన కాడి నుంచి మనకి జనవరి వెళ్ళిన కాడి నుంచి మనకి ఎండలు స్టార్ట్ అవుతాయి. పద్మ అంటే నువ్వు వంగ మొక్కలు ఎక్కడ తీసుకున్నావు అని అడిగారు. నేను గోపాల్ నర్సరీలో తీసుకున్నానండి. మీ అందరికీ మీరు అడిగిన కామెంట్స్కి నా వీడియోలోనే రిప్లైలు ఇచ్చేస్తున్నాను. మిరాకిల్ ఫ్రూట్స్ ఎక్కడ అక్కడ పదండి, మిరాకిల్ ఫ్రూట్స్ దగ్గర చెప్తాను నేను.
నిజంగా మిరాకిల్ ఫ్రూట్ షుగర్ పేషెంట్లకి చాలా మంచిదంటండి. ఈ మధ్య చదివాను. పద్మాంటి ఈ మొక్క ఎక్కడ దొరుకుతుంది అన్నారు. మీ దగ్గరలో ఉన్న నర్సరీ వాళ్ళని అడిగితే చెప్తారండి. అసలు ఇది తిన్నాక స్వీట్ తింటే అసలు ఎంత బాగుంటున్నాయో స్వీట్స్ ఏంటి ఏదైనా మనకైతే షుగర్ పేషెంట్లకైతే హ్యాపీ. లక్ష్మణ ఫలం పువ్వు వస్తుంది పద్మాంటి, మా ఇంట్లో కాయగా నిలబడలేదు అన్నారు. నాకు కూడా ఇట్లా పువ్వులు వస్తున్నాయి, నాకు కూడా ఇంకా నిలబడలేదు. నేను చూస్తాను, మనం ఆ మంచి పోషకాలు అందిస్తేనే అవి అలా కాయలు కాస్తాయి. ములక్కాయలు చూడండి అసలు సూపర్గా వచ్చినాయి ఇక్కడ అక్కడ, ఎంత బాగున్నాయో చూడండి. పేనుబంక వస్తుంది ఈ కాలం, అందుకే నేను వంట నూనెలు కోడిగుడ్డు నూనె ద్రావణం అయితే మొక్కలన్నిటికీ స్ప్రే చేస్తా. అందుకే నా వంగ మొక్కలు ఇంత బాగున్నాయి. ఎక్కడ తెచ్చావంటే వంగ మొక్కలు అంటే గోపాల్ నర్సరీ. ఎంత బాగున్నాయి అసలు ములక్కాయలు, భలే హ్యాపీ అనిపిస్తుంది. 30 రూపాయలు పెట్టి కొన్నానండి నేనే 30 ములక్కాయలు అవసరం అయితే. చెర్రీ టమాటాలు ఇక అయిపోతున్నప్పుడు మనకి ఇలా ఆకులు ఇలా వస్తాయి. చిన్న వీడియో. బత్తాయి పువ్వులు చూడండి, సెంటు వాసన ఎంత బాగా వాసన వస్తాయి. ఇది ఒక రకం, ఎంత దూరం వస్తాయో. ఇదిగోండి కాఫీ కూడా మొగ్గలు చూడండి భలే వస్తున్నాయి. ఈసారి కాఫీ కాయలు బాగా కాసేయించాలని చక్కగా నేను వీటికి కూడా కంపల్సరీ మొక్కకి మెగ్నీషియం కూడా అవసరం. మొక్కకి 16 పోషకాలు అవసరాలండి. 16 పోషకాలు అందిస్తేనే అవి కాయలు కాస్తాయి. అది నేను కుండీలో మట్టికి నేను ఎప్పుడో తీసుకున్న మట్టి, అందుకని ఆ మట్టిని నేను మన కిచెన్ వేస్ట్ కంపోస్టు ఇలా పోషకాలు ఇచ్చుకుని చక్కగా పెంచుకుంటున్నాను. ఎక్కువ కోడిగుడ్లు వంట నూనె ద్రావణం మనది స్పెషల్. ఒక్కసారి అటు చూడండి, అసలు రాత్రిపూట మామిడి చెట్టు పూత చూసి అసలు ఎంత బాగుందని అంట రాత్రిపూట అయితే. ఇదేమో ఎర్ర పువ్వు ఏమో చిక్కుడు, బఠానీగేమో ఇట్లా తెల్లగా ఉంటాయి. బఠానీ కాయలు వస్తున్నాయి చూడండి. ఫస్ట్ టైం బఠానీలు కాంచుతున్నా నేను మన మిద్దె తోటలో. అమ్మ వచ్చిందండోయ్, నాకు కనపడలేదు. ఇదిగోండి, ఎంత ఆనందం అండి. ఇట్లా నిజంగా మన పిల్లలు ప్రయోజకులు అయినప్పుడు మనం ఎంత సంతోషపడతామో, మన మొక్కలు కూడా ఇలా కాయలు ఇలా పువ్వులు పూసినప్పుడు మనం సంతోషపడుతున్నాం. ఇదిగోండి, ఇది ఎప్సమ్ సాల్ట్. నేను అన్ని మొక్కలకి వేసాను ఎప్సమ్ సాల్ట్. చూశారుగా, ఈ మందార పూలు చూపించాలని నేను నీళ్ళు పడతా మీకు చూపించడానికి వచ్చాను. ఈ పువ్వులు కోసి భగవంతుడికి పెట్టుకుంటాను స్నానం చేసినాక. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.